శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానమే రామనామవరానమే. జై శ్రీరామ్. దాన్ని ముగిశాక గురువు గారు చర్చలో కూర్చున్నారు. ఇప్పుడు వెంటనే కావేరి అనేటువంటి శిష్యురాల పైకి లేచి, గురువుగారు మీరు దైవం సర్వాంతర్యామి అన్నారు. మనం తప్పులు చేస్తూ ఉంటే అది ఆయనకు తెలుస్తుంది, మనం మంచిది చేస్తుంటే కూడా ఆయనకు తెలుస్తుంది. ఇది ఎలా తెలుస్తుంది అని అడిగింది. సర్వాంతర్యామి అనే పదానికి నాకు ఒక సంపూర్ణమైన రూపం కావాలి అని అడిగింది. నిష్ఠ గురువు చిరునవ్వు నవ్వి, తల్లి నీవు అడిగింది సమంజసంగానే ఉంది. ఇది లోకానికంతా కూడా ఒక రహస్యంగా మాత్రమే ఉండిపోతూ ఉంది. అలా కాక కొంచెం వివరించుకుందాం. ఈశ్వరుడు సర్వాంతర్యామి, సర్వభూతాలలో ఉంటాడు. ఆయన జీవరూపం, సర్వదేవతల రూపం, సర్వ పేర్లు కూడా ఆయనవే. సృష్టి అంతా కూడా ఆయనలోనే ఉంది. ఆయన కూడా సృష్టి అంతటా తానే ఉన్నాడు. ఇది గతంలో చెప్పుకున్నాం. నీవు అడిగిన ప్రశ్నకు, సందేహానికి ఇప్పుడు జవాబు ఏమిటంటే, సృష్టి అంతా కూడా ప్రకృతి స్వరూపం. ప్రకృతి ఎలా ఏర్పడింది, ప్రకృతి శక్తులేవి, అవి మనం తెలుసుకోవాలి. ప్రకృతి అంటే మనం దాని స్వరూపాన్ని సరైనటువంటి రీతిలో అవగాహన చేసుకోలేకపోవచ్చు. కానీ ఈ సృష్టిలో పంచభూతాత్మకంతో నిండి ఉంది అని చెప్పుకున్నాం కదా. పంచభూతాలు అంటే పంచతన్మాత్రల నుండి ఉద్భవించినాయి. శబ్ద స్పర్శ రూప రసగంధ అనే పంచతన్మాత్రకల నుండి. శబ్దం అంటే ఆకాశం, అంటే జీవస్వరూపం. హృదయం స్పందించేటప్పుడు శబ్దం వినపడుతుందా? వినపడుతుంది కదా. అదే నీ నాడి పట్టుకున్నా కూడా అదే శబ్దం తెలుస్తుంది. చేతులతో రెండు చెవులను మూసి వెంటనే తెరుచు, మూసి వెంటనే తెరువు అనగానే అలా చేసింది. ఇప్పుడేం వినపడింది? నీవు మామూలుగా ఉంటే మాటలు వింటున్నావు, కానీ ఈ స్థితిలో నీకేం తెలుస్తుందో చెప్పు అని అడిగాడు. ఏదో ఓం అనే శబ్దం వినబడుతుంది. చేతులు తీసినప్పుడు, మూసినప్పుడు కొంచెం నిశ్శబ్దంగా ఉంది. మళ్ళా తెరిచిన వెంటనే ఓం అనేటువంటి ఒక శబ్దం వినపడుతూ ఉంది గురువుగారు ఉంది. వింటున్న శబ్దాలన్నీ కూడా ఆకాశ స్వరూపము. శబ్ద స్వరూపం సృష్టి అంతా ఉందా లేదా? లేని ప్రాంతం అంటే ఎక్కడైనా ఉందా?
సరే, స్పర్శ రస తన్మాత్ర నుండి వాయువు జనించింది. వాయువు మహాశక్తివంతుడు. వాయువు అనుకుంటే మనం జీవం తీసుకునేటువంటి జీవ పదార్థం ఆమ్లజని. మరి వాయువులు లేనటువంటి చోటు ఎక్కడైనా ఉందా? ఈ వాయువులో అనేక రకాల వాయువులు ఉండొచ్చు. జీవాన్ని నిలిపేది ఆమ్లజని మాత్రమే. ఇవి వృక్షాల నుంచి మనకు వస్తూ ఉంటాయి. ఈ వాయువు తీసుకోకుండా జీవించగలవా? వాయువు నిత్యం తీసుకుంటున్నప్పుడు నీలో జరిగే సంఘర్షణ వాయువుకు తెలియదా? ఇక రూపతన్మాత్ర నుండి సూర్యుడు, గ్రహాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడ్డాయి. వెలుగు, వేడిమి లేని ప్రదేశం ఎక్కడైనా ఉంటుందా? చీకటైనా దీపాలు వెలిగించుకుంటాం. అంతా కూడా వెలుగు ప్రభావమే. వెలుగును చూస్తున్నావా లేదా? నీ కనుల్లోకి వెళ్ళి నీ అంతరాత్మలోకి వెళ్తుందా లేదా? రస అంటే జలము యొక్క స్వరూపం. జలము ద్వారా ఆహారం తయారు చేసుకుంటాం కాబట్టి ఆహారాలు అనేక రకాలుగా రుచులను కలిగజేస్తూ ఉంటుంది. అంటే షడ్రుచోపేత భోజనం అంటాం. ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచి వస్తూ ఉంది. నీలో నీరు ఉంది, భూమి యొక్క ఆహారము ఉంది. వీటన్నిటి తెలియదా నీలో ఉండే ఆలోచనలు? ఇవి అన్నీ కూడా వార్తలను తెలియజేసేటటువంటి ఒక గొప్ప వార్తాశక్తులు. అన్నీ పరమాత్మలోనే ఉన్నాయి కనుక ఇవన్నీ ఎప్పటికప్పుడు పరమాత్మ గ్రహిస్తూనే ఉంటాడు. కోటాను కోట్ల మానవులున్నా, కోటాను కోట్ల జీవరాశులున్నా, శాస్త్రాలు 84 లక్షల జీవరాశులు అని చెప్పినా అన్నీ కూడా పంచభూత నిర్మితమే. లో ఉన్న ఆత్మ పరమాత్మ యొక్క ప్రతిరూపము, ప్రతినిధి. అలా నీలోనే కాదు, ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపం ఉంటుంది. ఆ ఆత్మ ఏం చేస్తుందో పరమాత్మకు తెలియజేయకుండా ఉంటుందా? నీవు అనుకోవచ్చు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు త్రాగుతూ ఎవరు చూడలేదు అని. కానీ తప్పులు చేసేవారి యొక్క కర్మలన్నీ ఈ కాలం తనలో నిక్షిప్తం చేసుకుంటూ పోతూ ఉంటుంది. మంచి పనులు చేసేవారి యొక్క కర్మలను కూడా తనలో దాచుకుంటూ ఉంటుంది. వెంటనే వాటి ఫలితాలను కూడా కాలమే నిర్ణయిస్తుంది. అది ప్రస్తుతం కావచ్చు, కొంత ఆలస్యం కావచ్చు, మరి ఇంకొక కొంత ఆలస్యం కావచ్చు. ఆలస్యం జరిగిన అనుభవించడం మాత్రం తప్పదు, ఖచ్చితం. కనుక సర్వాంతర్యామి అంతటా ఉన్న ఆ పరమాత్మ శక్తిని మానవులు గ్రహించలేక ఎవరు చూడలేదులేని చేయరాని పాపకర్మలు చేస్తూ ఉంటే వాటి కర్మలు అనుభవించాలని కర్మ సిద్ధాంతం చెబుతుంది. వితర్క భావనలు అంటే అజ్ఞానం, పక్ష భావనలు కల్పించుకుంటే జ్ఞానం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం ఈశ్వర అర్పణం.